ఉజ్జంలోకి తీసుకొచ్చేసింది అది. హల్లెలూయా. ఇంకెప్పుడు దాని మీద నీ చూపు ఉంటుంది. దాని ఒక్క రోజు కూడా చూడందే ఉండలేవు. నువ్వు పైరేసినప్పుడు కూడా, పైరేసినప్పుడు ఎలాగైతే రేయి పగులు దాన్ని చూస్తూ ఉంటావో, పైరు లేనప్పుడు కూడా, హల్లెలూయా, పైరు లేనప్పుడు కూడా అది బీడు పడిపోయినా సరే నువ్వు పోతానే ఉంటావు అక్కడికి. ఎందుకంటే నిన్ను ఆనందపరిచింది అది, అది నిన్ను సంతోషపరిచింది అది, అది నిన్ను చాలా ఉత్సాహం చేసింది అది. ఆమేన్, హల్లెలూయా. అది ఎండిపోయినా పర్వాలేదు, అది బీడు కొట్టినా పర్వాలేదు, అది గచ్చిపోతలు వచ్చినా పర్వాలేదు, నువ్వు పోయి పోయి చూస్తూనే ఉంటావు దాన్ని. ఎందుకంటే అది నిన్ను చాలా చక్కగా కాపాడింది అది. ఈ రోజు నీ కుటుంబంలో కూడా నువ్వు కూడా అలాగే వాక్యం వింటూ నువ్వు కూడా వాక్యముతో ఉన్నావంటే నీ కుటుంబంలో కూడా అనేక మంది, ఆమేన్, హల్లెలూయా, నిన్ను కూడా ఎప్పుడు అదే విధంగా చూస్తూనే ఉంటారు. ఈ పైరుకి, ఈ కైకాడికి ఎలాగైతే రేయి పగులు చూస్తూ పోతున్నారో నిన్ను కూడా అలాగే రేపా మాపా విడిచిపెట్టరు. ఆమేన్. దానిలో కూడా ఇక్కడ గచ్చి పొదలు ఉంటాయి, ఇక్కడ గచ్చి తీగలు ఉంటాయి, ఇక్కడ అనేకమైన కల్తీ గిల్తీ ఉంటాయి. కానీ ఇట్లల్లో నువ్వు తేనె పొందుకోవాలి. ఈ చర్చిలోకి వచ్చున్నావు, ఇది కూడా ఒక భూమి, ఇది కూడా ఒక కయ్యే, ఇది కూడా ఒక పైరే. ఆమేన్, హల్లెలూయా. ఇందులో గచ్చిపోతలు, గచ్చి తీగలు, పర్రి కంపలు, ఆమేన్. ఏందయ్యి గుర్రపుటాకులు, కలుపు మొక్కలు, ఓదరగడ్డలు అన్నీ ఉంటాయి ఇక్కడ. కానీ ఏమి పొందుకోవాలని వస్తున్నావు ఇక కైలేకి నువ్వు? గచ్చి పొదలు ఎంత తీసుకుని వెళ్తావా? హల్లెలూయా. తాబేటాకు ఏమైనా ఎత్తుకుని వెళ్తావా?